జగిత్యాల జిల్లా బీర్పూర్ మండలం రైతు వేదిక బీర్పూర్ మండలానికి చెందిన డెబ్బై నాలుగు మంది ఆడబిడ్డలకు మంజూరైన ఇందిరమ్మ ఇండ్ల ప్రొసీడింగ్ పత్రాలను, పదహారు మందికి సీఎం సహాయ నిధి ద్వారా మంజూరైన నాలుగు లక్షల యాభై ఒక్క వేల రూపాయల విలువ గల చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేసిన జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో కేడీసీసీ జిల్లా member Muppalla Ramachandrarao, M R O Sujatha, M P D O Bhimesh, M P O Madhusudan, అధికారులు, మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మన జగిత్యాల శాసనసభ్యులు గారు. బీర్పూర్ మండలానికి గ్రూప్ టూ కొత్తగా నియామకం కాబట్టి విధుల్లో చేరి ఉన్నారు. వారు ఎమ్మెల్యే గారికి ఇచ్చే స్వాగతం.
కదా లబ్ధాలు పిలుచుకో. చల్ల లక్ష్మి దాయావా ఇల్లు లేదా? ఇల్లులోకి ఇల్లు మాకు క్యాన్సర్ అవుతుంది.
హరీష్, అరే ఉన్నారా? అందరు వీళ్ళు అందరు వీళ్ళు రెండే ఉన్నాయా?
సార్ ఇక్కడ
మరి రమ్మ.
ఇక్కడ
తర్వాత అంతా బయట తిందాం.
ఓకే సార్. సార్ ఇక్కడ
పల్లకొండ సుజాత రాలేదు, వాళ్ళ భర్త పేరు మీద అప్లై చేసి. తిరుమల సైన్ల సైన్ల మల్లేశ్వరి,
ఓకే.
అంజలి ఫంక్షన్.
గురు పేరేంటి? అందరు పిలవండి. మీ ఇందిరాబాద్ కమిటీ సభ్యులు పిలవండి.
నెక్స్ట్ తాళ్లధర్మారం సదన ప్రేమలత, తాళ్లధర్మారం వాళ్ళు రండి. భూపతి శైలు. నెక్స్ట్ ఏదుల మాధవి.
పెద్ద మనిషి కొద్దిగా జరిగే.
నెక్స్ట్ భక్తుల లచ్చు,
వాళ్ళకి అందరు వాళ్ళకి వాళ్ళకి.
భక్తుల లచ్చు. నెక్స్ట్ నల్ల శ్యామల, సదన లత, లత శంకరమ్మ.
ఇక ఎంత రావాలి అశోక్ లెక్క?
నారపాక పద్మ
అదే అంటున్నా, అప్పటికే అనుకుంటా.
దగ్గర దగ్గర తోట జమున. నెక్స్ట్ నరసింహపల్లి ఇందిరానగర్. ఇంకోటి ఉంది రాధిక.
పోలేదు, నీళ్ళు బయటకు వచ్చిన.
శుభాకాంక్షలమ్మా.
కట్లకుంట వెంకన్న, అప్పాల మణుగురు శిరీష,
పేరు
బసవరాజు నీరజ,
ఏ సరే
భానోత్ మోతీలాల్,
ఎట్లా మరి పాలన ఎట్లుంది? మంచిగా
శిరీష, బసవరాజు
ఇంకా ఎట్లుందమ్మా పాలన? మంచిగా
మణుగురు శిరీష,
ఏదో ఉంటే తోలుతున్నా బాగా చెప్తాను, చెప్తలేడు.
బసవరాజుల నీరజ.
ఇప్పుడు ఇప్పుడు మీరు బాగా ఖర్చు అయింది కానీ ఇక ఊళ్ళో ఖర్చు బాగా వచ్చింది ఇప్పుడు.
నర్స్ నరసనపల్లి గ్రామం నుంచి రవి, యశోద రవి, పూడ రాజయ్య, వెయ్య శరత్ యాదవ్ నరసనపల్లి, గుమ్మడి గంగ జమున, పత్తి నీలవేణి, పత్తి నీలవేణి కత్తెరకోట, సుశీ తుంగూరు, తుంగూరు నుంచి Venkanna. Thank you, thank you very much.
కెమెరా ఇస్తే కొంచెం తెలుసు.
అందరికి శుభాకాంక్షలమ్మా. ఒక నీడ ఉండాలి ఉంటుంది. నేను మొన్న ఈ మధ్య కాలంలో జగిత్యాల సరస్వతి టెంపుల్కి వెళ్ళాను. మా ఫ్రెండ్స్ ఇద్దరు డాక్టర్స్ హైదరాబాద్ నుంచి వస్తే రమణ గారి కొడుకు రిసెప్షన్ అయిన రోజు వెళ్ళిన తర్వాత దర్శనం చేసుకున్నట్టు అలాగే ముప్పై నలభై మంది మహిళలు వాళ్ళ కుటుంబ సభ్యుల గుట్ట మీద ఉంటారు జగిత్యాల గుట్ట పైన. బయటకు వచ్చారు, కలిసింది. కలిస్తే అలాగే కొందరు అంటున్నారు, మేము కిరాయిలో ఉన్నప్పుడు మమ్మల్ని కరోనా ఉందని చెప్పి ఇళ్ళకు రానియలేదు, కిరాయి దొరకలేదు. మీ వల్ల ఇవాళ జగిత్యాల దగ్గర దగ్గర ఐదు వేల ఇండ్లైంది ఒక్క జగిత్యాల టౌన్లో అని చెప్పి ఆ ఫోటోలు దిగి వాళ్ళు టిఫిన్లు తెచ్చుకుంటే వాళ్ళకి ఒక మిరపకాయ బజ్జి నాకు, నేను దొరికేసిన మా డాక్టర్కి ఒక మిరపకాయ బజ్జి ఇచ్చిపోయింది. అంటే ఎంత ఆనందంగా ఉంటుంది, ఎంతకంటే పెద్ద బహుమతి ఏం కావాలి? ఇది వాస్తవం. మొన్ననే జరిగింది, మొన్న రిసెప్షన్ నాడే. మరి ఇవాళ కూడా నాకు ఎంత సంతోషంగా ఉన్నది, ఇవాళ ఇంతమంది మీరు ఇక్కడ ఈ యొక్క మండలంలో ఇవాళ డెబ్బై ఆరు మంది, మొన్న అంతకుముందు ఎన్ని ఇచ్చినాం సార్?
మూడు వందల నాలుగు వందల ముప్పై ఇచ్చినాం సార్. ఇంకొక అరవై మంది కట్టుకోమని.
నాలుగు నాలుగు వందల ముప్పై, దాదాపు నాలుగు వందల యాభై మందికి ఇచ్చినాం. ఎన్నడూ కూడా చరిత్రలో ఇన్ని ఇయ్యలేదు. ఇంత చిన్న మండలంలో ఇవాళ నాకు తెలిసి రాష్ట్రంలో, నేను రాష్ట్రంలో చెప్తున్న పత్రికల ముందు ఏ మండలంలో ఏ గ్రామంలో కూడా ఇన్ని రావు, ఇన్ని వచ్చినాయి. నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి మీ అందరి పక్షాన, అదేవిధంగా హౌసింగ్ మినిస్టర్ గారికి, ఈ అందరికీ స్ఫూర్తి ఆ ఇందిరమ్మ. ఇందిరమ్మ అంటే భారతదేశంలో అందరు గౌరవం, అందరు కూడా ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. పరిస్థితులు ఇప్పుడు నేను వెళ్ళిపోలే, కానీ ప్రభుత్వంతో ముఖ్యమంత్రి గారితో ఇందిరమ్మ రజతతో పనిచేస్తే మీ పేదలకు నాకు నీళ్ళు ఎక్కువ తీసుకొస్తా అని చెప్పి చేయగలుగుతా అని చెప్పి మీరు గెలిపించిన నేను నాకు ఈ అవకాశం ఇచ్చాను. మరి ఈ రకంగా ముఖ్యమంత్రి సాయం చెక్కులు ఇవాళ కూడా దవాఖానాల బీమారై మళ్ళీ నాకు బిల్లు తెచ్చిస్తే పదహారు మందికి తీసుకొచ్చి ఇచ్చాం. మరి ఇవాళ బీర్పూర్ మండలం చేసి పెట్టినాం. ఇప్పుడు అంతేకాదు, ఇప్పుడు దవాఖాన చేసినాం. ఆడపిల్లలు చదువుకుంటే పేదవాళ్ళు ఇబ్బంది పడద్దని తుంగూరులో కస్తూర్బా పాఠశాల పెట్టాం. మన పిల్లలను చదివించచ్చు, భోజనం పుస్తకాలు అన్నీ ఫ్రీ. మళ్ళా ఉన్న కాలేజ్ కూడా మంచిగా లేకపోతే దానికి కూడా కొన్ని నిధులు పెట్టినాం. రామచంద్ర కోరుతున్న తొందరగా బీర్పూర్ కాలేజ్కు కొన్ని వసతులు చేయాలని చెప్పి. అంటే ఈ రకంగా కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కలిసి పనిచేసుకుంటూ ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. అధికారులు కూడా మాకు పెద్ద ఎత్తున సహకరిస్తున్నారు. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఉంటారు. ఏ ప్రొసీడింగ్ మేము పంపినా ఇళ్ళంతా అక్కడ సంతకమే కావాలి, ప్రతిదీ కూడా చేసి పంపించారు. గ్రామ గ్రామాన ఇందిరమ్మ కమిటీల ద్వారా మేము ఇవన్నీ కూడా పేర్లు తీసుకున్నారు మా అధికారులు. మరి వాళ్ళందరినీ కూడా ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఊరుకు ఆరుగురు ఉంటే ఆరుగురు కూడా మా సెక్రటరీల ద్వారా మెసేజ్లు పంపించారు. ఒక ఎమ్మెల్యే కాబట్టి ఇలా నాకు మంచి గౌరవం ఉంటుంది. కాబట్టి ఇవాళ డిస్ట్రిబ్యూషన్ చేస్తామని చెప్పి అధికారులకు చెప్పడం, వారి ప్రొసీడింగ్స్ అన్ని కూడా రెడీ చేసి వారికి ఇంత శ్రమ తీసుకున్నందుకు, ఎందుకంటే రాత్రే చెప్పిన ఎలక్షన్ కోడ్ వస్తుంది, మళ్ళీ ఆగిపోతాయి. రెండవది ఇరవై మూడు తారీఖు తర్వాత మళ్ళీ మంచి రోజులు కూడా సరిగ్గా లేవు. జల్దీ ప్రొసీడింగ్ ఇస్తే మీరు ముక్కు మోసుకుంటే ఒక కొబ్బరికాయ కొట్టుకుంటే అటెండ్ ఎప్పుడైనా పని చేసుకోవచ్చు. ఒక్కసారి ఆదివారం దాటినాక మంచి రోజులు లేవు, అటెండ్గా పీడ దినాలు వస్తాయి అని చెప్పి ఇంత తొందరగా పంచాల్సి వచ్చింది. అంత తొందర పెట్టినా ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేసిన మా ఎంపీడీఓ గారికి, వారి సిబ్బంది అందరికీ, ఎంపీఓ గారికి, తహసీల్దార్ గారికి, మిగతా అందరికీ కూడా బందోబస్తు చేస్తున్న మా ఎస్ఐ గారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. శుభాకాంక్షలు చెప్తే చప్పట్లు కొట్టరా?